హక్కు అని ట్రిబ్యునల్ ముందు పోరాడింది. అయితే ఈ ఫిఫ్టీ ఫిఫ్టీ అనేది బీఆర్ఎస్ కూడా అడిగింది, నీ సెక్రటరీ కూడా అడిగింది కదా మరి నాలుగు వందల ఐదే. ఇది నువ్వు అడిగినట్టు కదా మరి, నీ సెక్రటరీ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఇవ్వండి అని అన్నాడు కదా. దేనికోసం అడిగిండు? ఫైనల్ అవార్డు వచ్చేదాకా తాత్కాలికంగా శరసగమన చేసుకుందామని మీ సెక్రటరీ అడిగిండు. గదే విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఎన్ని ఇరవై ఎనిమిది ఉత్తరాలు రాసింది, ఇరవై ఎనిమిది మీటింగ్లలో అడిగింది. అది చూపి పోయి ఫిఫ్టీ ఫిఫ్టీ అని మేము ఒకరోజు అడగలే, ఈ టూ నైంటీ నైన్ కాదు మాకు ఫిఫ్టీ ఫిఫ్టీ కావాలని ఇరవై ఎనిమిది మీటింగ్లలో అడిగినాం. డేట్లు ఉన్నాయి, లెటర్లు ఉన్నాయి, మీటింగ్ టైం ఉన్నాయి.
ఫైనల్ అవార్డు అయిన దానికి
ఏ ఇరవై ఎనిమిది ఎందుకు అడిగినాం? ఉన్నాయి.
అవార్డు అయిన దానికి
ఏ ఇరవై ఎనిమిది ఎందుకు అడిగినాం? ఫైనల్ అవార్డు ట్రిబ్యునల్ అవార్డు వచ్చేదాకా ఈ ఉన్న ఎనిమిది వందల పదకొండును ఫిఫ్టీ ఫిఫ్టీ పంచుదామని ఇరవై ఎనిమిది అన్ని ఫస్ట్ పేజీలో ఒక సెకండ్ పేజీకి ఇరవై ఎనిమిది అయినాయి.
మీరు టూ నైంటీ నైన్ ఒప్పుకుంటే మేము దాన్ని
Date wise, meeting wise, letter wise ఇరవై ఎనిమిది ఉత్తరాలు రాసినాం. ఇరవై ఎనిమిది మీటింగ్లలో ఫిఫ్టీ ఫిఫ్టీ చేస్తాం. సెకండ్ పేజీకి ఇరవై ఎనిమిది అయినాయి. Date wise, meeting wise, letter wise ఇరవై ఎనిమిది ఉత్తరాలు రాసినాం. ఇరవై ఎనిమిది మీటింగ్లలో ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకుందామని రాసినాం మేము.
టూ నైంటీ నైన్ మీరు ఒప్పుకున్నదంటే
టూ నైంటీ నైన్ మేము ఒప్పుకోము, మాకు నష్టమవుతుంది అని ట్రిబ్యునల్ కాన్స్టిట్యూట్ చేయమని జూలై పన్నెండు జూలై పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నాడు ఢిల్లీకి పోయినాం, పోరాడినాం, కోర్టు సుప్రీంకోర్టు పోయినాం, అటు కొట్లాడినాం. అది వచ్చేదాకా ఫిఫ్టీ ఫిఫ్టీ చేయండి అని ఇటు కొట్లాడినాం. నువ్వు కూడా ఏం చేసినావు? గదే ఫిఫ్టీ ఫిఫ్టీ అడిగినావు, రెండు వందల తొంభై తొమ్మిది సంతకం పెట్టినావు కదా రేవంత్ రెడ్డి.
ఒప్పుకొని వచ్చి.
మరి నువ్వేదో పెద్ద పీకుడు కానీ లెక్క మాట్లాడుతావు. నువ్వు చేసింది ఏమున్నది? ఉద్దార్థం మేం చే మేము పోయినతో వల్లే నువ్వు పోయినావు, ఇంకా పైకి ఎంతో పెద్ద మాట్లాడుతున్నావు. అంటే నేను ఆ మాత్రం కూడా మాట్లాడకపోదుంటే, కానీ గుండె రగిలి మాట్లాడుతున్నా, బాధతో మాట్లాడుతున్నా. నువ్వు ఈ అబద్ధాల పరంపరను చూసి తట్టుకోలేక ఈ మాత్రమన్నా మేము గట్టిగా ఎందుకు అంటున్నామంటే కొంత బాధతో అంటున్నామే తప్ప వేరే ఉద్దేశంతో కాదు. We respect you, but you are losing. నీ డెకోరం నువ్వే పొడగొట్టుకుంటున్నావు. ఏమవుతుంది? ముళ్ళును ముళ్ళుతో తీయాలన్నట్టు నువ్వు చిల్లర మాట్లాడితే మాకు కూడా కొన్ని సందర్భాల్లో తప్పులేదు. We are compelled, we are forced to talk like that. Now it is very clear. బహుశా ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే కూడా ప్రెస్ మీట్ అయినాక కూడా క్వశ్చన్లకు ఆన్సర్ చేస్తా, కూర్చొని కూడా సమాధానం చెప్తా. ఇవాళ తర్వాత రెండు వందల తొంభై తొమ్మిది బీఆర్ఎస్ ఒప్పుకున్నది అని ఎవడన్నా మాట్లాడితే నాలుక చీరేస్తాం కాంగ్రెస్ నాయకులు. It's very clear, two ninety nine అనేది కాంగ్రెస్ పార్టీ చేసిన పాపం. రేవంత్ రెడ్డి చెప్పకనే చెప్పిండు. ఈ మరణ శాసనం రాసిందే కాంగ్రెస్. నువ్వు చెప్పలేదా గోదావరిలో తొమ్మిది వందల అరవై ఎనిమిది కాంగ్రెస్ ఇచ్చిందని? గా కాగితంలో రెండు వందల తొంభై తొమ్మిది కృష్ణాల కాంగ్రెస్ ఇచ్చింది. గదే కాగితం, ఒకటే కాగితం, ఒకటే మీటింగ్, ఒకటే డేట్, ఒకటే కాగితం. మరి అది ఎందుకు చెప్పు? దాని మీద పో పోరాడింది, సెక్షన్ త్రీ తెచ్చింది బీఆర్ఎస్. ఇరవై ఎనిమిది లెటర్లు కదా ఇప్పుడు నేను చూపించింది మీకు. Twenty eight meetings we raised for fifty fifty.
Finally we got the award. ఇప్పుడు తెలంగాణ వాదనలు అయిపోయినాయి. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ వాదనలు అయితే ఇంకొక ఆరు నెలల ట్రిబ్యునల్ అవార్డు వస్తుంది. ఆరు నెలలు గట్టిగా తనలాడితే ఆరు నెలలు వస్తుంది, అయిపోయాయి. నువ్వు గా పని చేయమంటే గీ చిల్లర ముచ్చటేందా Revanth Reddy? Now I think two ninety nine five twelve is clear. Banakacherla is clear. బనకచర్లకు ఎట్లా ప్రగతి భవన్లో చీకటి ఒప్పందం అయింది, బజ్జీలు ఎవరు తినచ్చిండ్రు, ఏం జరిగింది అది క్లియర్ అయింది, కొట్లాడింది ఎవరు అది కూడా క్లియర్ చేసిన. నెక్స్ట్ ఇక నిన్న ఒక మాట మాట్లాడిండు. ఏం మాట్లాడిండు? కృష్ణా బేసిన్ మీద తెలంగాణ ప్రభుత్వం అంటే ప్రాజెక్టులు కట్టలేదట, అందువల్లనే మనకు అన్యాయం అయిపోయింది. ఉన్న రెండు వందల తొంభై తొమ్మిది వాడుకోలేకపోతున్నాం. కాంగ్రెస్ పార్టీ చాలా ప్రాజెక్టులు కట్టింది, బీఆర్ఎస్ వచ్చినాక నిర్లక్ష్యం చేసింది అట. సిగ్గుండాల మాట్లాడుతందుకు? సోయి ఉండి మాట్లాడుతున్నారా, సోయి లేక మాట్లాడుతుర్రా? చూపిస్తే ఇప్పుడు నేను తలకాయ ఎడబెట్టుకుంటూ పెట్టుకో ఒకసారి మహబూబ్నగర్ చూపి కొంచెం పెద్దగా. బీఆర్ఎస్ పట్టించుకోలేదట. నేను తలకాయ ఎడబెట్టుకుంటూ పెట్టుకో ఒకసారి మహబూబ్నగర్ చూపి కొంచెం పెద్దగా. బీఆర్ఎస్ పట్టించుకోలేదట. మిస్టర్ రేవంత్ రెడ్డి, నువ్వు కాలేజీలో ఉన్న నీ తెలుగుదేశం పార్టీ, నువ్వు ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న కాంగ్రెస్ పార్టీలో పాప ఫలితం ఇది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అప్పుడు ఎవరు గవర్నమెంటు? కాంగ్రెస్. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో Congress eighty four sorry T D P, నీ గురువు గారు చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో టీడీపీ ఆ రోజు కల్వకుర్తి ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ముప్పై ఏండ్లు ఎవరు పాలించిన ముప్పై ఏండ్లు? అయితే నువ్వు కాలేజీలు ఉన్నటువంటి తెలుగుదేశం లేదా నువ్వు నౌకరు చేస్తున్న కాంగ్రెసే కదా పాలించింది ముప్పై ఏండ్లు. ముప్పై ఏండ్ల కల్వకుర్తి ప్రాజెక్టుకు మీరు ఇచ్చిన ఆయకట్టు పదమూడు వేలు. బీఆర్ఎస్ వచ్చిన తొమ్మిదిన్నర ఏండ్లలో మూడు లక్షల ఏడు వేల ఎకరాల ఆయకట్టు ఇచ్చిన మిస్టర్ రేవంత్ రెడ్డి, ఇప్పుడు ఎవరు కట్టిండ్రు, ఎవరు కట్టలేదు? ప్రాజెక్టు పంప్ హౌస్ల దగ్గర పండుకున్న నేను నేల మీద, నాతో పాటు ఆనాటి మంత్రి జూపల్లి కృష్ణారావు, ఆనాటి మంత్రి లక్ష్మారెడ్డి గారు, మేము నేల మీద ప్రాజెక్టు పంప్ హౌజుల్లో చెద్దరేసుకొని పండుకొని రాత్రింబవళ్ళు కష్టపడి చేస్తే మూడు లక్షల ఏడు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చిన మహబూబ్ నగర్ జిల్లాలో. నీ కాలేజీ, నువ్వు చదువుకున్న కాలేజీ తెలుగుదేశమైనా, నువ్వు నౌకరు చేస్తున్న కాంగ్రెస్ ఇచ్చింది పదమూడు వేలు, బీఆర్ఎస్ ఇచ్చింది మూడు లక్షల ఏడు వేలు. ముప్పై ఏళ్ల తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీలు పదమూడు వేల ఎకరాలకు నీళ్ళు ఇస్తే, కరోనా రెండు సంవత్సరాలు వచ్చినా, ఆర్థిక మాంద్యం వచ్చినా తొమ్మిదిన్నర ఏళ్లలో మూడు లక్షల ఏడు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినాం. ఇది కృష్ణా బేసిన్ మీద, ఇది పాలమూరు జిల్లా మీద, దక్షిణ తెలంగాణ మీద ఉన్న బీఆర్ఎస్ ప్రేమకు చిహ్నం. రెండవది నెట్టంపాడు, రెండు వేల ఐదులో కొబ్బరికాయ కొట్టిర్రు. రెండు వేల ఐదు నుంచి తొమ్మిదేళ్ళు మీరే ఉన్నారు. తొమ్మిదేళ్లలో మీరు రెండు వేల మూడు వందల ఎకరాలకు నీళ్ళు ఇస్తే లక్షా నలభై రెండు వేల ఎకరాలకు బీఆర్ఎస్ ఇచ్చింది.
భీమా రెండు వేల ఐదులో కొబ్బరికాయ కొట్టిండ్రు. తొమ్మిదేళ్లలో పన్నెండు వేల ఎకరాలకు నీరు ఇస్తే లక్ష యాభై ఎనిమిది వేల ఎకరాలకు బీఆర్ఎస్ ప్రభుత్వం నీళ్లు ఇచ్చింది. కోయిల్ సాగర్ రెండు వేల ఐదులో కొబ్బరికాయ కొట్టి గుండు సున్నా ఒక్క ఎకరానికి మీరు నీళ్లు ఇయ్యలేదు. ముప్పై ఎనిమిది వేల రెండు వందల రెండు వందల యాభై ఎకరాలకు నీళ్లు ఇచ్చినాం. తుమ్మిళ్ళ యాభై ఐదు వేల ఆరు వందలు. అదేవిధంగా మోడర్నైజేషన్ ఆఫ్ జూరాల దాన్ని పెంచినాం లక్షకు ఏడు వేల ఎకరాలకు. మిషన్ కాకతీయ చెరువుల పునరుద్ధరణ ద్వారా స్థిరీకరణ రెండు లక్షలు. ఒక్క మహబూబ్ నగర్ జిల్లాలో పది లక్షల ఎనిమిది వేల ఎకరాల ఆయకట్టు మేము కొత్తది స్థిరీకరణ కింద సాధించాం. పది లక్షల ఎనిమిది వేల ఎకరాలు. ఇక మీరు చేసిందేమో ఇరవై ఏడు వేల ఎకరాలు. మీ గొప్పతనం ఇరవై ఏడు వేలు. ఇక రేవంత్ రెడ్డి అంటాడు కాంగ్రెస్ ప్రాజెక్టులు బాగా కట్టింది, బీఆర్ఎస్ నిర్లక్ష్యం చేసింది. ఇప్పుడు ఎవరు నిర్లక్ష్యం చేసిండు? తలకాయ ఎడబెట్టుకుంటావు, ఇప్పుడు ఎడబెట్టుకుంటావు చెప్పు. నాలుగు వేల కోట్లకు పైగా ఖర్చు పెట్టి మా రోజు ఒక నాలుగు ప్రాజెక్టులకే నాలుగు వేలు, మళ్ళీ చెరువులది వేరే, మోడర్నైజేషన్ వేరే, తుమ్మిళ్ళ వేరే, దాదాపు ఐదారు వేల కోట్లు ఖర్చు పెట్టి మేము పది లక్షల ఎకరాల ఆయకట్టును మేము మహబూబ్ నగర్లో తెచ్చింది బీఆర్ఎస్. నీ కాలేజీ తెలుగుదేశం, నీ నౌకరు చేసే కాంగ్రెస్ తెచ్చింది ఇరవై ఏడు వేలు. ఇంకేం మాట్లాడతావు ఇంకా పొద్దుగాలేసి? నెక్స్ట్ పాలమూరు రంగారెడ్డి, అదే మహబూబ్ నగర్ జిల్లాలో మన హక్కులు పొందాలని పాలమూరు రంగారెడ్డి ద్వారా పన్నెండు లక్షల ఎకరాలు నీళ్లు రావాలి. మహబూబ్ నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లా కరువు ప్రాంతాలను సస్యశ్యామలం చేయాలని ఆ రోజు మేము దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం. ఇదే చంద్రబాబు నాయుడు మోకాళ్ళల్లా మా కాళ్ళల్లో కట్టెలు పెట్టిండు, అడ్డం పడ్డాడు. అనేక లెటర్లు రాసి ఢిల్లీకి చంద్రబాబు నాయుడు గారు రకరకాల ప్రయత్నాలు చేసిండ్రు. ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు సుప్రీంకోర్టులో గ్రీన్ ట్రిబ్యునల్లో కేసు వేసిర్రు తెలంగాణలో, ఈ ప్రాజెక్ట్ అయితే కేసీఆర్కి ఏడ పేరు వస్తుందో అని. అడ్డంకులు సృష్టిస్తే హైకోర్టులో, సుప్రీంకోర్టులో, గ్రీన్ ట్రిబ్యునల్లో అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ కాంగ్రెస్ కేసులు వేస్తే కూడా వ్యూహాత్మకంగా ముందుకు పోయినాం. స్టే వచ్చింది ఒక దశలో, ప్రాజెక్టు పనులు ఆపేయండి అని గ్రీన్ ట్రిబ్యునల్ స్టే ఇచ్చింది. మేము మళ్ళీ వెళ్ళి డ్రింకింగ్ వాటర్ పేరు మీద ఏదో ఉపాయం చేసి అనుమతులు తెచ్చి ఇరవై ఎనిమిది వేల కోట్లతోని మేము ప్రాజెక్ట్ కట్టినాం. ఇలా కరివెన, వట్టెము అని దాదాపు నాలుగు రిజర్వాయర్లు పూర్తయినాయి. ఇలా కట్టుకొత్తుతే నీళ్ళు వస్తాయి. ఏడాది అర్థమైంది, ఇరవై నెలలు అయింది నీ గవర్నమెంట్ వచ్చి. గా ప్యాకేజీ త్రీలో ముత్యమంత కాలువల బండ ఉన్నది, గా బండ వల కొట్టి ఆడికిడికి జీరు పారదంటే మొత్తం నాలుగు రిజర్వాయర్లు నింపచ్చు. ఏం చేస్తున్నావు నువ్వు? నాకు అర్థం కాదు. ఇరవై నెలల గా నాలుగు రిజర్వాయర్లు నింపే తెలివి లేదా? మేము నాలుగు పంప్ హౌజులు పూర్తయినాయి, నాలుగు రిజర్వాయర్లు పూర్తయినాయి, ఇరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి పాలమూరు జిల్లా కోసం మేం పనిచేస్తే గా ముత్యమంత ప్యాకేజ్ త్రీల బండ వలకు కొట్టి ఆడికిడికి జీరు పారేయక దానికి ఇరవై నెలల నుంచి ఏదో మీనవేషాలు లెక్క పెడుతున్నావు.
ఇది మా కమిట్మెంటు. నువ్వేం మాట్లాడుతావు? బీఆర్ఎస్ నిర్లక్ష్యం చేసింది. నీ తెలుగుదేశం పార్టీ ఇదే నెట్టంపాడు, కల్వకుర్తి ఐదు కోట్లే పెట్టుండే ఏడాదికి బడ్జెట్లో ఐదే కోట్లు పెట్టుండే చంద్రబాబు నాయుడు. ఆయననేమో నీకు బంగారు బాతలు లెక్క కనబడుతుంది, బంగారం లెక్క కనబడుతుంది చంద్రబాబు. మేమేమో వెయ్యి కోట్లు ఖర్చు పెట్టి మూడు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తే మేమేం పని చేయలేదంటావు నువ్వు. ఇప్పటికైనా పాలమూరు మీద దృష్టి పెట్టు, వెంటనే ఆ ప్రాజెక్ట్ పూర్తి చేయాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా నీళ్ళ మీద మా నిజాయితీ ఇప్పుడు ఏందో మీరు చూసింది కదా. నీళ్ల మీద కేసీఆర్కున్న నిజాయితీ ఎవడన్నా శంకిస్తే ఇది అంటారు చూడు, గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరించిందని గట్లుంటుంది. కేసీఆర్ను వెక్కిరించడం అంటే తెలంగాణ నీళ్ల విషయంలో, తెలంగాణ ప్రయోజనాల విషయంలో ప్రాణాన్ని లెక్క చేయని కేసీఆర్ని గురించి నువ్వు మాట్లాడతావా? రేవంత్ రెడ్డి మాట్లాడడం అంటే గుడ్డొచ్చి పిల్లిని ఏదో పిల్లని ఎక్కిరించినట్టు. రేవంత్ ఒకసారి అసెంబ్లీలో మాట్లాడండి, మీకు ఐడియా ఉండి ఉంటుంది. తెలుగుదేశం ఎమ్మెల్యేగా మాట్లాడండి. మా నాయన చచ్చిపోతే నీళ్లు లేకుండా మా జిల్లాల, పాలమూరు జిల్లాల కరెంటు కూడా లేకుండే నెత్తి మీద నీళ్ళు చల్లుకొని పోయినా అన్నాడు. ఇప్పుడు ఓ మరి పాలమూరు జిల్లాల ఇప్పుడు ఓ పచ్చడి పొలాలు ఎందుకు కనబడుతున్నాయి? నీకు తెలియలేదు. ఇవాళ శ్రీశైలం నిండా నిండి గేట్లు ఎత్తితే కూడా ఇవాళ కూడా నువ్వు కల్వకుర్తి లిఫ్ట్లు ఆన్ చేయలే. ఎందుకు ఆన్ చేస్తలేవు కల్వకుర్తి లిఫ్ట్లు? మోటార్ చాలు చేస్తే ఆ మూడు రిజర్వాయర్లు నిండి చెరువులు నింపుకోవచ్చు కదా. పదిహేను ఇరవై రోజులు శ్రీశైలంలో నీళ్ళు రాబట్టి ఇరవై రోజుల నుంచి నీళ్ళు వస్తే కూడా మోటార్లు ఆన్ చేస్తలేవు,
తెలివి ఉంటే కదా.
నీళ్ళు పోతున్నాయి. వాడు అటు వెనకకెళ్ళి పోతిరెడ్డిపాడు లాబట్టి అటు కొట్టుకపోతుండు, ఇటు కిందికి పోతున్నాయి. నువ్వు ఎందుకు కల్వకుర్తి మోటార్లు ఆన్ చేస్తలేవు, ఎందుకు రిజర్వాయర్లు నింపుతలేవు, ఎందుకు చెరువులు నింపుతలేవు అని అడుగుతున్నా.
రేపు ఓపెన్ చేస్తాడు చెప్పు.
నువ్వేమో మా నాయన చచ్చిపోతే నీళ్ళు చల్లుకొని పోయినా బోరు పోయలేదు అన్నావు. మరి ఇప్పుడు ఇప్పుడు బోర్ ఎంత ఫుల్ పోతుందో, నువ్వు చేసిందైతే ఏం లేదు కదా. ఇప్పుడు అదే బోర్ ఒత్తుపో ఎంతగానో పోతుందో చూస్తుంది, మూడించులు పోతుంది ఇప్పుడు. కేసీఆర్ కట్టిన చెక్ డ్యాంల వల్ల, కేసీఆర్ మిషన్ కాకతీయలో చెరువులు బాగా చేయడం వల్ల, పాలమూరు జిల్లాలో పది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వడం వల్ల ఇలా పాలమూరు పచ్చబడ్డది. నువ్వు చేసింది ఏంది? ఇరవై నెలలు అయింది నీ గవర్నమెంట్ వచ్చి. ముంగట చెప్తే కొంచెం ముంగట పోయినాక నీ సంగతి కూడా చెప్తా, నువ్వు చేసిన ఉదాహరణ కూడా చెప్తా, ఇంకా చాలా కూడా చెప్పేది. ఇప్పుడు ఎందుకు మారింది? నువ్వు ఆనాడు బోరు ఆక్కుంటా పోసింది, నీళ్ళు లేకపోతే స్నానం చేయలే, నెత్తి మీద నీళ్ళు పోసుకొని పోయినా అన్నావు కదా. ఇప్పుడు అదే బోరు వత్తు మూడు ఇంచులు పోతుంది. ఎందుకు పోతుంది మూడు ఇంచులు? నువ్వు వచ్చి చేసింది అయితే నువ్వు చెక్ డ్యామ్ కట్టలే, నువ్వు చెరువు కట్టలే, నువ్వు ఒక ఎకరానికి నీళ్ళు ఇయ్యలే. మరి మూడు ఇంచులు ఎందుకు పోతుంది? కేసీఆర్ చేసిన పని, బీఆర్ఎస్ చేసిన పని. బీఆర్ఎస్ పార్టీ మేము తొమ్మిదిన్నరేళ్ళు ఉన్నాం, మాకు చాలా ఇబ్బందులు వచ్చినాయి. రాష్ట్రం ఏర్పడ్డ మొదటి సంవత్సరం అర్థమయ్యే వరకే టైం పడుతుంది, మధ్యలో పెద్ద నోట్ల రద్దు, ఆర్థిక మాంద్యం, రెండు సంవత్సరాలు కరోనా, ఇన్ని తిప్పలున్నా బీఆర్ఎస్ పార్టీ మా తొమ్మిదిన్నర సంవత్సరాల్లో నలభై ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చింది.
అసెంబ్లీ పెట్టు, నేను మాట్లాడతా. నలభై ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాం. ఇందులో కొత్త ఆయకట్టు పదిహేడు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాల కొత్త ఆయకట్టు ఇచ్చాం. స్థిరీకరణ ముప్పై ఒక్క లక్ష యాభై వేల ఎకరాల స్థిరీకరణ చేశాం. మా కమిట్మెంట్ అది. పదిహేడు లక్షల ఇరవై నాలుగు వేల ఎకరాల కొత్త ఆయకట్టు ఇచ్చినాం, ముప్పై ఒక్క లక్ష స్థిరీకరించినాం. రేవంత్ రెడ్డి నువ్వు ఇరవై నెలలైంది వచ్చి ఒక్క ఎకరానికైనా నీళ్ళు ఇచ్చినావా? ఒక్క చెరువు గిట్ట కట్టివా? ఒక్క చెక్ డ్యామ్ కట్టివా? ఒక్క కాలువ దవ్వితివా?
రిపేర్ లేదు, చెరువు రిపేర్ లేదు.
ఏం చేసినావు నాయన ఇరవై నెలల్లా?
నిమ్మ చెట్టు పట్టింది.
అసెంబ్లీలో అయితే చెప్పినావు ఏడాదికి ఆరు లక్షల యాభై వేల ఎకరాలు ఇస్తాను నువ్వు. మరి ఏడాది అర్థమైంది, ఇప్పుడు పది లక్షలు రావాలి. ఏడొచ్చినాయో చూపి, హెలికాప్టర్ నేనే పెడతా, పోయిద్దాంపా, కిరాయికి తీసుకుంటాం మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున, పోయి చూద్దాంపా. ఇరు ఏడొచ్చిందో పది లక్షల ఎకరాలు ఏడ చూపిస్తావు చూపి. చెప్పినావు కదా అసెంబ్లీలో ఏడాదికి ఆరున్నర తెస్తాను నువ్వు. మొదటి ఏడాది ఆరున్నర, రెండవ ఏడాది ఇప్పుడు ఎనిమిది నెలలకు వచ్చింది. మరి ఓ పది లక్షలు చూపించాలి కదా, పోదాం హెలికాప్టర్లో. పది లక్షలు చూపిస్తే నేను దుంకుతా, చూపించకపోతే నువ్వు దుంకుతావు. మరి పోదాంపా. మరి మీరు బీఆర్ఎస్ ఏం చేసిండ్రు అంటారు. ఇలా బీఆర్ఎస్ వచ్చిన తర్వాత చాలా చేసింది, పెద్ద లిస్ట్ ఉంది. ఏమేం ప్రాజెక్టు పూర్తి చేసినాము, ఎట్లెట్లా సాధించినాం రాష్ట్రం అంటే ఇంత పెద్ద లిస్ట్ ఉన్నది. ఇక కాంగ్రెస్ ఉద్దారకం కూడా మాట్లాడుకుందాం. సరే, ఇరవై నెలలు అయింది కాంగ్రెస్ వచ్చింది. ఇప్పుడు నేనైతే చెప్పిన హెలికాప్టర్లో పోదాం, పది లక్షలు ఏడొచ్చిందో చూద్దామని చెప్పిన. పోనీ ఆయకట్టు తేలే, మరి చేసింది ఏమైనా ఉన్నదా ఒక్కసారి అది కూడా చూద్దాం. ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ ఇరవై నెలల్లో వచ్చినాక? సాగునీటి రంగంలో కాంగ్రెస్ విజయాలు ఏంటి? ఉన్నాయి విజయాలు లేవని నేను ఎందుకంటే, కానీ ఆ విజయాల గురించి కూడా ఒకసారి మాట్లాడుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఇరవై నెలల్లో ఏమేమి విజయాలు సాధించిందో కూడా మాట్లాడుకోవాలి కదా. సాధించినాయి కొన్ని విజయాలు ఉన్నాయి. ఎస్ఎల్బీసీ కుప్పకూలింది, వట్టెం పంప్ హౌస్ మునిగిపోయింది, పెద్దవాగు కొట్టుకుపోయింది, జూరాల గేట్లు రెండు పడిపోయినాయి. ఇది కాంగ్రెస్ సాధించిన విజయం. ఏమైనా ఉన్నదా బిడ్డ ఇంతకు మించి చెప్పు యాడున్నదో? సేమ్ సుంకిశాలంటే డ్రింకింగ్ వాటర్.
మంజీరా పర్లు మంజీరా మంజీరా పర్లు పెట్టింది.
మంజీరా పర్రెలు పెట్టిందట మా ప్రభాకర్ రెడ్డి యాద్ చేస్తుండు. ఇప్పుడు ఇవి కాకుండా ఇంకా కొన్ని ఘనకార్యాలు సాధించారు. ప్రాజెక్టుల అప్పగింత. బీఆర్ఎస్ పార్టీ ఏమో కృష్ణానదిలో జలాల పంపిణీ జరిగేదాకా మేము ప్రాజెక్టులు అప్పగించం అని చెప్పినాం. ఉత్తగా చెప్తలేను, రికార్డు చూపిస్తా. కృష్ణానదిలో కేఆర్ఎంబీకి ప్రాజెక్టులు అప్పగించాలని చంద్రబాబు నాయుడు, నోనో అప్పగించము అని కేసీఆర్. మినిట్స్ ఉన్నాయి చూపిస్తా మీకు కావాలంటే. ఏదైతే రెండు వేల ఇరవై ఆరు నిన్న మినిట్స్ చదివింది కదా మిస్టర్ రేవంత్ రెడ్డి, అదే మీటింగ్లో రెండు వేల ఇరవై ఆరు జరిగిన అపెక్స్ కౌన్సిల్ మీటింగ్, వాడి పైన డేట్ కూడా ఉంది. అదే మీటింగ్లో చంద్రబాబు ఏమన్నాడో కేసీఆర్ ఏమన్నాడో చదివి వినిపిస్తా మీకు.
అందులో కాంగ్రెస్ ఏం చేసిందో కూడా చెప్తా ఇప్పుడు నెక్స్ట్. మేమేం కొట్లాడినాం, వీళ్ళు ఏం ఉద్దారకం చేసిండ్రు. సప్లిమెంటరీ పేపర్ సప్లైడ్ అని రాసి Honourable Chief Minister Andhra Pradesh agenda point two ఏం మాట్లాడిండో చంద్రబాబు నాయుడు మాట్లాడిండు. ఏమని? Pending allocations to be made by K W D T two jurisdiction of K R M B may be notified by Government of India. He stressed that there is no linkage between jurisdiction and project wise allocations by K W D T two. అంటే కేడబ్ల్యూడి టూ అవార్డుకు కేఆర్ఎంబికి సంబంధమే లేదు. ఈ ప్రాజెక్టులు మొత్తం అప్పగించాలి కేఆర్ఎంబికి, ఎందుకంటే వాళ్ళు మొత్తం నీళ్ళు దొప్పిపోవచ్చు అని. ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు they five twelve two ninety nine కదా. ఇది చంద్రబాబు వాదన. అదే మీటింగ్లో కేసీఆర్ గారు ఏమన్నారో కూడా విందాం. ఎజెండా పాయింట్ టూ కేసీఆర్ గారు మాట్లాడింది. కేసీఆర్ గారు ఏమంటారు? He was of the firm view that only after the final K W D T two award can the K R M B jurisdiction finalized and notified. K W D T award తేలేదాకా ఫర్ము అంటే బలంగా చెప్పిండు, సమస్య లేదు ప్రాజెక్టులు అప్పచెప్పేది అని కేసీఆర్ చెప్పిండు. ఫైనల్గా కేంద్ర ప్రభుత్వం కూడా అదే ఒప్పుకున్నది. ఫైనల్గా కేంద్రం లోనో ఇచ్చేది లేదు, ఇది పెండింగే ఉంటుంది, కేడబ్ల్యూడిటీకి లెటర్ రాస్తాం, కేడబ్ల్యూడిటీని తొందరగా తేల్చమని చెప్పి కేంద్ర ప్రభుత్వం తరఫున మేము లెటర్ రాస్తాం, తేలినాకనే ప్రాజెక్టులు కేఆర్ఎంబికి ఇవ్వాలి అని ఆ మీటింగ్ మినిట్స్లో కేంద్ర ప్రభుత్వం చెప్పింది, కేసీఆర్ చెప్పిండు. ఇది ఒకటి. రెండవది ప్రూఫ్, ఇది ఢిల్లీలో ఇరవై ఆరు జూన్ రెండు వేల పదిహేను ఇందాక చదివి వినిపించిన ఇది ముద్దుల ఆదిత్యనాథ్ గారు చెప్పింది. రెండు ఇరవై ఆరు జూన్ రెండు వేల పదిహేను ఎవరికి ముద్దుల? రేవంత్ రెడ్డికి. ఆ మీటింగ్లో స్పష్టంగా పారాగ్రాఫ్ త్రీలో చాలా స్పష్టంగా ప్రాజెక్టులు మొత్తం కేఆర్ఎంబికి అప్పగించాలని ఆదిత్యనాథ్ దాస్. నో, కేడబ్ల్యూడిటీ టూలు ప్రకారం కృష్ణా నదీ జలాల్లో నీళ్లు పంచినాకనే ప్రాజెక్టులు అప్పగిస్తామని ఆదిత్య మన ఆదిత్యనాథ్ దాస్ దానికి మన జోషి గారు కౌంటర్ ఇచ్చారు, మన తెలంగాణ సెక్రటరీ. ఇది మీటింగ్ మినిట్స్, ఇది మీకు కూడా పంపిస్తాను. అంటే రెండు మూడు ఇట్లా అనేక సందర్భాలు ఉంటాయి. ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ అడిగినా నథింగ్ డూయింగ్, ప్రాజెక్టులు ఇవ్వము, మా కంట్రోల్లో ఉంటాయి, మొత్తం కృష్ణా జలాల్లో నీళ్ళ పంప.